ఎవరు వస్తున్నారు? మాట్లాడండి. చెప్పండి.
నా పేరు కృష్ణవేణి అండి. నేను సికింద్రాబాద్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కంటోన్మెంట్ నుంచి. ఆ, నేను గవర్నమెంట్ సర్వీస్లో జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ వర్క్ చేశాను. కట్ చేయండి.
సికింద్రాబాద్ ఉప ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి పోటీ చేస్తున్నాను
బై ఎలక్షన్ ఇంగ్లీష్ అయితే బై ఎలక్షన్.
ఓకే.
స్వతంత్ర అభ్యర్థిగా. నా సింబల్ ఇది. నా దాంట్లో ఎనిమిదో నెంబర్ సీరియల్.
ఓకే.
నాకు ఆ ప్రజలంతా నా సర్వీస్ గుర్తించి ఓట్లు వేయండి.
ఓకే.
నాకు సామాజిక సేవ మీద సర్వీస్ చేయాలని ఉంది.
ఓకే.
ఈ సమస్యల మీద అవగాహన ఉంది. కంటోన్మెంట్
కంటిన్యూ
మీరు కూర్చోండి, అట్లాగే ఉంటారా? ఓకే.
తీసుకోండి.
నా పేరు కృష్ణవేణి అండి. నేను సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశాను, ఇండిపెండెంట్ అభ్యర్థిగా. నేను గవర్నమెంట్ సర్వెంట్గా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో సెవెన్ ఇయర్స్ జాబ్ చేశాను. అక్కడ ఎటువంటి కరప్షన్ కానీ అటువంటి లేకుండా సిన్సియర్గా, ఆనెస్ట్గా వర్క్ చేశాను. ఆ, ప్రజాసేవ చేయడమే నా యొక్క ధ్యేయము. తర్వాత అండి, నేను studies P H D political science Osmania University నుంచి చేశాను. నా యొక్క టాపిక్ అనేది ఉమెన్ ఎంపవర్మెంట్ అండి. ఉమెన్ సమస్యల మీద, వాళ్ళ యొక్క ఆర్థికంగా, శారీ అన్ని విధాలుగా ఉమెన్ డిప్రైవ్డ్ సెక్షన్ సమాజంలో, వాళ్ళని అప్లిఫ్ట్ చేయడమే ఆ, నా యొక్క టార్గెట్ అనమాట. అన్ని కమ్యూనిటీస్లో, ముస్లిమ్స్లో, హిందూస్లో, క్రిస్టియన్స్లో, ప్రతి కమ్యూనిటీలో ముస్ లేడీస్ అనేవాళ్ళు అన్ అండర్ ప్రివిలేజ్డ్గా ఉన్నారు. వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ అందడం లేదు, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేదు. సో వాళ్ళకు సమానత్వం కల్పించాలి, వాళ్ళు తన కాళ్ళ మీద తను నిలబడాలన్నట్టుగా చాలా ఆ, వాళ్ళ అభివృద్ధి కొరకు పాటుపడాలని కూడా నా ధ్యేయము. అ- అదే కాదు, పావర్టీ అలివియేషన్, పేదరికాన్ని నిర్మూలించాలి. స్లమ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటిని డెవలప్ చేయాలి, అక్కడున్న సమస్యల్ని సాల్వ్ చేయాలి, ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలి. ఆ, తద్వారా మనది మన యొక్క దేశాభివృద్ధి జరుగుతుంది. సో ఇది ఈ యొక్క సమస్యలని ఫోకస్ చేసి వాటి కొర వాటి కొరకు పాటుపడాలనేసి నేను ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నాను.
ఇప్పుడు అధికార పార్టీలు కొన్ని ఉన్నాయి, బలమైన పార్టీలు కొన్ని ఉన్నాయి, ప్రజల్లో బాగా ఇంకా స్ట్రాంగ్ అయిన పార్టీలు కొన్ని ఉన్నాయి. వాటిని ఎలా ఎదుర్కొంటారు మీరు? ప్రజల్లోకి ఎలా మీ చొరవగా పోగలుగుతారు చెప్పండి.
ఓకే. ఇక్కడ నాకండి, నాకు పార్టీస్ అనేవి ఇంపార్టెంట్ కాదండి, ప్రజలు ఇంపార్టెంట్. ఏ పార్టీ ఉన్నా, గవర్నమెంట్ ఉన్నా ప్రజాసేవ కోసమే వాళ్ళు ఉన్నారు. We are all the representatives of the people. So ప్రజలు ఎన్నుకున్న వాళ్ళదే ప్రభుత్వం, ప్రజలదే అంతిమ ఆ, అధికారం. సో మనకి ఏకై డెమోక్రసీ ఉన్నదే ప్రజల యొక్క అధికారాన్ని చెప్పడానికి మాత్రమే డెమోక్రసీ ఉంది. సో వాళ్ళదే ఫైనల్ అధికారం అన్నమాట. సో వాళ్ళు ఎవరిని నియమించుకుంటారో, ఎలక్ట్ ఎలక్ట్ చేసుకుంటారో వాళ్ళే వాళ్ళని రూల్ చేయాలి.
పదకొండో తారీఖు లాస్ట్ డేట్ మేడం ప్రచారం.
అవును.
మరి ఎనిమిది వార్డులు తొమ్మిది వార్డులు ఎక్కడ తిరిగారు, ఎట్లా ఉంది, ప్రజల నుంచి మీకు ఎట్లా స్పందన వస్తుంది?
నేను ప్రతి వార్డులో అండి ఒక శాంపుల్గా కొన్ని వార్డ్స్ తిరిగాను నేను.
ఉమ్, ఉమ్.
స్లమ్ ఏరియాస్ ముఖ్యంగా తిరిగాను. అక్కడ ప్రజలు ఏం చెప్తున్నారంటే చాలామంది హట్స్లో ఉంటున్నారు, మురికి వాడల్లో ఉంటున్నారు, వాళ్ళకు ఎడ్యుకేషన్ అనేది ప్రాపర్గా లేదు, ఎంప్లాయ్మెంట్ లేదని చెప్తున్నారు. చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఖాళీగా ఉంటున్నారు. వాళ్ళ సమస్యలు ఏంటంటే మాకు ఇన్కమ్ లెవెల్స్ పెరగాలి, మాకు ఇన్కమ్ జనరేట్ అవ్వాలి, మేము మాకంటూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి, సంపాదించుకోవాలి, మా ఇంటిని మేము డెవలప్ చేసుకోవాలంటే మాకు మార్గాలు కనిపించట్లేదని చెప్తున్నారు. సో మన గవర్నమెంట్ వాళ్ళు చాలా పథకాలు ఉన్నాయి, వాటిని అవేర్నెస్ చేయించే వాళ్ళు అనేది ఇక్కడ తక్కువ ఉందండి. సో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవ్వడము, మోరోవర్ ఇక్కడ technical skill based learning centers పెంచడము, స్కూల్స్ కాలేజెస్ పెంచడము, ఇలాంటివి చేస్తే తప్పకుండా మన అభివృద్ధిని చేసుకోవచ్చండి.
ఈ కంటోన్మెంట్ని జిహెచ్ఎంసీలో మర్జ్ చేయాలని అంటున్నారు కదండి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో విలీనం చేయడం అనేదండి ఈ సమస్య అనేది ఇక్కడ ఉన్న ప్రజలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళడము, దానివల్ల వాళ్ళు కమిటీ ఏర్పాటు చేయడము, ఆ కమిటీలో ఎయిట్ మెంబర్స్ కమిటీ చెప్పిన నివేదికలో వాళ్ళు జిహెచ్ఎంసీలో విలీనం చేయాలనేసి వాళ్ళు ఆల్రెడీ ప్రతిపాదించారు. దాన్ని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఆ ప్రతిపాదనని పక్కన పెట్టేసి వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. సో ఒకవేళ యాక్షన్ తీసుకుని ఉంటే ఈ ఈ పాటికి డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోయేది. సో అది అందుకని ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ అనేటివి అక్కడనే నిలిచిపోయినాయండి.
ఓకేనా?
ఓటర్లందరికీ,
ఆ, పెట్టండి.
కంటోన్మెంట్ ఓటర్లందరికీ విజ్ఞప్తి చేయడం ఏమనగా, మీరు సరైన నాయకుడిని లేదా నాయకురాలిని ఎన్నుకుంటే మీ సమస్యలు అనేటివి మా దగ్గరికి తీసుకొస్తే తప్పకుండా అన్ని సమస్యలు మనం కలిసి పరిష్కరించుకుందాము. సో నాకు తప్పకుండా మీరు ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నా సింబల్ పెన్ స్టాండ్ అండి, పెన్ కాదు pen stand. This is my symbol. Eight number ballot number eight number. Thank.
Okay, చెప్పండి, స్టార్ట్. స్టార్ట్.
నా పేరు కృష్ణవేణి అండి. నేను సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను సిటీ సివిల్ కోర్టులో సికింద్రాబాద్లో వర్క్ చేశాను గవర్నమెంట్ సర్వెంట్గా. నా studies P H D political science Osmania university నుంచి చదువుకున్నాను. తర్వాత నేను ఇక్కడ పొలిటిక్స్లో అభ్యర్థిగా నిలబడడానికి కారణం ఏంటంటే ఇక్కడ లోకల్లో ఉన్న సమస్యలని తరచుగా చూ చూడడము, వాటికి ఎవరు స్పందించకపోవడము, ఇక్కడ అధికారులకు చెప్పినప్పటికీ ఎటువంటి చర్య తీసుకోకపోవడము, వీటన్నిటిని గమనించి నేను నా జాబ్కి సడన్గా రిజైన్ చేసేసి ఇక్కడికి రావడం జరిగింది. పాలిటిక్స్లోకి నామినేషన్ వేశాను. సో ఇక్కడ మెయిన్గా ఉన్న ఇష్యూస్ ఏంటంటే శానిటరీ ఇష్యూస్ అండి. ఈ డ్రైనేజ్ లీకేజెస్, వాటర్లో ప్యూరిటీ లేదు, ఇంప్యూర్ వాటర్ వస్తుంది, ఈవెన్ మాకు ఇంప్యూరిటీ వాటర్ వాటర్ వస్తుంది. తర్వాత ఇక్కడ కంటోన్మెంట్ స్టేటస్ అనేది వంద సంవత్సరాలుగా ఉందండి, నైన్టీన్ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే వంద సంవత్సరాలుగా కంటోన్మెంట్ స్టేటస్ ఉంది. మైక్ పెట్టుకోవాలి ఇక్కడికి, ఇక్కడ పెట్టుకుంటారా?
అవసరం లేదు.
మైక్ పెట్టుకోవడం పెట్టుకోవడం మేడం.
మూడు ప్రధాన పార్టీలు ఉన్న ఉన్న తర్వాత మీరు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసిన తర్వాత వేసి మీకు ప్రజలు ఎందుకు ఓటేయాలనుకుంటారు? మీరు ఏ ధైర్యంతో ఓటేసి నామినేషన్ వేసి మీకు ఎందుకు వేయాలనుకుంటారు ప్రజలు? చెప్పండి.
ఓకే, ఇక్కడ పార్టీలు ఉన్నాయండి, ప్రధాన పార్టీలు ఉన్నాయి, వాటిని నేను కాదనట్లేదు. వాళ్ళు మంచి చేయలేదని కూడా నేను అనట్లేదు, వాళ్ళు కూడా ఎంతో కొంత చేసి ఉంటారు. బట్ ప్రజా సమస్యలు అనేటివి అంతేకాలంగా మరి ఎగ్జిస్టింగ్ ఉన్నాయి ఇప్పటికీ కూడా. అంటే వంద సంవత్సరాలు ఉన్న ప్రాబ్లమ్స్ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజలు ఏం చెప్తున్నారు, స్లమ్ ఏరియాస్లో ముప్పై నలభై సంవత్సరాలుగా వాళ్ళకి కావాల్సిన మెయిన్ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ, నీట్ రోడ్స్ కానీ, మినిమం వాటర్ ఫెసిలిటీ కానీ ఇవేమి ఇంప్రూవ్ అవ్వట్లేదు. ఎంతోమంది పార్టీస్ వస్తున్నారు, వాళ్ళకి ఓటేస్తున్నాం కానీ అవి ఇంప్రూవ్ అవ్వట్లేదు అంటున్నారు. సో ఎవరైతే పార్టీ వ్యక్తులైనా సరే ఒక మంచి లీడర్ని మీరు ఎన్నుకోవాల్సిందిగా, పార్టీ అయినా ఇండిపెండెంట్ అయినా మంచి వ్యక్తిని మీరు ఎన్నుకుంటే ఎవరైతే మీకు సేవ చేయగలుగుతారు అనే నమ్మకం ప్రజలకి ఉన్న వాళ్ళని మీరు ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.